అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 12వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. రేపు 27వ తారీఖున ఈ పాసురం విన్నపం చేస్తారు. కனைத்திளங் கத்தெருமை கன்றுக்கிரங்கி நினைத்து முலைவழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேரார்க்குன் நச்செல்வந்தங்காய் பனித்தலை வீழலின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை పాడవన్ నీ వాయ్ తిరవాయ్ ఇనిత్తా నెడుందురాయ్ ఈదన్న పేరురక్కం అనే తిల్లతారం అరిందు ఏలోరెంబావాయ్. నిన్న 11వ పాసురంలో నిద్రలేపిన గోపిక చాలా ఐశ్వర్యవంతులింట్లో పుట్టిన పిల్ల అని నిన్న మనకు తెలిసింది. ఈరోజు పాసురంలో ఇంకా సంపద పొంగి పొరలే ఇంట్లో పుట్టిన పిల్ల అనమాట. ఎలాంటి సంపద? నిన్న పాసురంలో వాళ్ళు పశువులకి పాలు పితికారు. కానీ ఈరోజు పాసురంలో పాలు తీయలేనన్ని పశువులతో వాళ్ళిల్లు నిండిపోయి ఉంది. అన్నిటికీ అందరూ తీయలేరు కదా పాలు. ఇంకా పాలు తీయడానికి సమయం పడుతుందేమో. ఈలోగా ఏమైంది ఆ పశువులకి? తమ దూడల్ని మనసులో తలుచుకొని, లేగ దూడలు అంటే అప్పుడే ఈనిన పశువులు అనమాట, కొత్తగా ఈనిన పశువులు. వాటికి ఏంటంటే పొదుగుల నుంచి పాలధారలు అలాగా స్రవించాయన్నమాట. అలా స్రవిస్తూనే ఉన్నాయి ఆగకుండా. వాటి వల్ల ఏమైంది? వర్షం పడితే మనకి బురద ఎలా ఉంటుంది ఇంట్లో, అలాగా ఆ పాలు ఇల్లు వాకిలి నిండిపోయి రొచ్చు రొచ్చుగా తయారైందిట. అంటే ఇక్కడ పెద్దలు ఏం చెప్తారంటే, నిన్న 11వ పాసురంలో వాళ్ళు సంపద ఉండి తాము చేసే పనుల మీద దృష్టి పెట్టిన వాళ్ళు. అంటే చేసే ప్రతి పనిలోనూ కూడా పరమాత్మను చూడడం, చేసే ప్రతి పని కూడా భగవదార్పణ దృష్టితో చేయడం నిన్నటి గోపిక అన్నదమ్ములు చేస్తే, ఈరోజు నిద్రలేపుతున్న గోపిక అన్నదమ్ములు ఎలాంటి వాళ్ళు? కర్మల్ని కొంచెం వదిలిపెట్టిన వారనమాట. అంటే ఈ ఇహలోక కర్మల మీద దృష్టి పెట్టకుండా పరమాత్మే సర్వస్వం అని తలుచుకునేవాళ్ళు. దీనికి పెద్ద ఉదాహరణ ఏంటంటే రామాయణంలో లక్ష్మణుడు, భరతుడు. లక్ష్మణుడు ఇప్పుడు చేయవలసిన కర్మలన్నీ వదిలి, తన భార్యను కూడా వదిలి, తల్లిదండ్రులను వదిలి అన్నగారి వెంట అడవులకు వెళ్ళిపోయాడు. కానీ భరతుడు రాముడు ఏం చెప్తే అదే చేశాడు. అంటే రెండూ ఆదర్శనీయాలే, రెండూ అనుసరణీయాలే, కానీ ఎవరి పందా వారిదనమాట. ఈరోజు పాసురంలో నిద్రలేపుతున్న గోపిక అన్నదమ్ములు లక్ష్మణులు లాంటి వాళ్ళనమాట. అంటే పూర్తిగా పరమాత్మే సర్వస్వం అనుకొని ఆ ధ్యానంలో మునిగి ఉన్నవారనమాట. అలాంటి సంపద కలిగిన ఐశ్వర్యవంతుల అన్నదమ్ములు కలిగిన ఓ అమ్మాయి, నువ్వు లేచిరా అమ్మా, మేమేం చేస్తున్నాం, తల మీద మంచు కురుస్తోంది, అయినా కూడా లెక్క చేయకుండా ఒకానొకప్పుడు దక్షిణ లంకకు వెళ్ళి రావణాసురుణ్ణి సంహరించినవాడు, మనసుకు ఎంతో ఆనందం కలిగించేవాడు అయినా రామచంద్రుని కీర్తిస్తున్నాం. అయినా నువ్వు నోరు మెదపవు. ఇదేం మొద్దు నిద్రే తల్లి, ఇంత నిద్ర నీకెక్కడి నుంచి వచ్చింది అసలు నీ నిద్ర సంగతి అందరికీ తెలిసిపోయిందిలే, ఇంకా ఆ నిద్రని పక్కన పెట్టి లేచొచ్చి వ్రతానికి సిద్ధపడమ్మా అని పిలుస్తున్నారు ఈనాటి గోపికని. గోపాలకులింట్లో పశువులు పాలధారలను అలా స్రవిస్తున్నాయి, దానివల్ల అంతా రొచ్చుగా మారింది అని చెప్పుకున్నాం కదా. నాకు ఇప్పుడే ఒకటి గుర్తొచ్చిందండి. మహాభారతంలో ధర్మరాజు గొప్పతనాన్ని ద్రౌపది వివరిస్తూ ఒక పద్యం ఉంటుందన్నమాట. పూర్తి పద్యం అంతా నాకు రాదనుకోండి, ఇప్పుడు అనవసరం కూడా. ఎవ్వాని వాకిలి ఇభమత పంకంబు రాజభూషణ రజో రాజి నడగు. అంటే ధర్మరాజుని కలవడానికి అనేక మంది సామంతరాజులు, చిన్న చిన్న రాజ్యాలకు చెందిన రాజులు వస్తూ ఉండేవారు. వాళ్ళు ఏనుగుల మీద వచ్చేవారు. ఎలాంటి ఏనుగులు? మత్తేభాలన్నమాట, అంటే మదగజాలు. వాటి గండస్థలం నుంచి స్రవించే ఆ స్రావాల వల్ల ధర్మరాజు వాకిలంతా కూడా బురద బురదగా మారిపోయిందిట. ఆ బురద ఎలా అణిగింది? రాజులందరూ వచ్చారు కదా, ధర్మరాజుని దర్శించుకొని కప్పం కట్టడానికి, పన్నులు చెల్లించడానికి వస్తూ ఉంటారు కదా. ఇంక ఒకళ్ళు ఇద్దరు కాదు, ఇంక తోపులాట అనమాట. ఆ రాజులు ధర్మరాజుని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఆ తోపులాటలో ఒకళ్ళ కిరీటాలు ఒకళ్ళకి రాసుకొని ఒరుసుకొని, ఒకళ్ళ ఆభరణాలు ఒకళ్ళకి ఒరుసుకొని, ఆ ఆభరణాల నుంచి కిరీటాల నుంచి రాలిపడిన రత్నాల యొక్క దుమ్ముట ఇదంతా కూడా అక్కడ గుట్టలు గుట్టలుగా పడడం వల్ల ఆ ఏనుగుల నుంచి వచ్చిన ఆ రొచ్చంతా కూడా అణిగిందిట. అంటే మనకి తడి మీద ఇసుక మట్టి వేసుకుంటే ఎలాగో అలా అనమాట. నేనైతే సరిగా కన్వే చేశానో లేదో నాకు తెలియదు, కానీ నాకు చాలా ఇష్టం అనమాట ఇది. అంటే అన్నగారి మంచితనం వల్లే ఇదంతా జరిగిందని భీముడు అంటూ ఉంటే, ద్రౌపది చెప్పినట్టుగా తిక్కనగారు రచించిన విరాట పర్వంలో ఉంది ఈ పద్యం అంటారు పెద్దలు. తిరుప్పావైలోని 13వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దేవి తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.